ఎస్సీ వర్గీకరణ సమంజసమే అని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ప్రధాని నరేంద్ర మోదీ, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు బీజేపీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. మిఠాయిలు పంపిణీ చేసి టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఎస్సీ వర్గీకరణ మాదిగల అభ్యున్నతికి కృషి చేసిన ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్ బాబు అన్నారు. ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ నేతృత్వంలో దండోరా ఉద్యమంతో అనేక పోరాటాలు, ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారని, ఎంతో మంది కార్యకర్తలు ఉద్యమంలో అసువులు బాసిన చరిత్ర ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో ఉందన్నారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యేక చొరవ తీసుకుని ఎస్సీ వర్గీకరణకు సానుకూలమైన తీర్పు రావడానికి కృషి చేశారన్నారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కుమార్, ఎంపీ ఈటెల రాజేందర్ ఎస్సీ వర్గీకరణ కోసం కృషి చేశారని వారికి కూడా ధన్యవాదాలు తెలిపారు. మూడు దశాబ్దాల నిరీక్షణకు తెరపడి ఎస్సీ వర్గీకరణ విషయంలో సానుకూలమైన తీర్పు రావటం సంతోషదాయకమన్నారు. దీంతో విద్య, ఉద్యోగాల్లో మాదిగ మాదిగ ఉపకులాలకు లబ్ధి చేకూరుతుందని హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎస్సీ వర్గీకరణను తెలంగాణలో అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇటీవల విడుదలైన జాబ్ నోటిఫికేషన్లలో ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్లను వర్తింపచేయాలని కోరారు.
ఎస్సీ వర్గీకరణలో ఈ ఉద్యమంలో అసూలు అసూలు బాసిన కొంతమంది పోరాట యోధులకు మరి మేము ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ ఈ క్రమంలో ఎస్సీ వర్గీకరణ ద్వారా మాదిగలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మన నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మరి వారు సహకరించి వాళ్ళు చొరవ చూపించి ఈరోజు ఈ సమస్యను, జటిలమైన సమస్యను సైతం మరి సాల్వ్ చేసే విధంగా నరేంద్ర మోడీ గారు కృషి చేసినందుకు మరి ఈరోజు హుస్నాబాద్ పట్టణ శాఖ తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. దీని వెనుక కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు వాళ్ళ కృషి కూడా ఉన్నదని చెప్పేసి స్వయాన మందకృష్ణ మాదిగ గారే మరి ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఈ రకంగా వెనుకబడిన కులాలను మరి అభి అభ్యున్నతి కోసం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ ఉంటదని, వాళ్ళకు అండగా ఉంటదని చెప్పేసి ఈరోజు చెప్పకనే చెప్పడం అనేది ఈ ఎస్సీ వర్గీకరణ అమలుకు నోచుకోవడం ద్వారానే ఈరోజు తెలుస్తా ఉంది.